Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం MLA అయినటువంటి మిరియాల శిరీష విజయభాస్కర్ గారు తన సొంత డబ్బుతో ప్రైవేట్ అంబులెన్స్ ని ప్రజలకు అందుబాటులో ఉండేలాగా ఏర్పాటు చేసిన విషయం మనకు తెలిసిందే. అందుకు ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారని, ఎటువంటి ఖర్చు లేకుండా మా ఇంటి వద్దకే అంబులెన్స్ వచ్చేలా మా MLA గారు చేశారని, ఇటువంటి ఇంకా ఎన్నో మంచి పనులు చేయాలని మీడియా ద్వారా MLA మిరియాల శిరీష విజయభాస్కర్ గారికి కృతజ్ఞతలు తెలుపుకున్నారు.
గౌరవ MLA గారికి నమస్కారం అండి. మా ఫోన్ చేయగానే మా గింజెట్ గ్రామం అండి, ఇలాగ మా పెద్ద వయసు అమ్మగారు కాలం చేశారు. వెంటనే అంబులెన్స్ కావాలని ఫోన్ చేస్తే వెంటనే రెస్పాండ్ అయ్యారు MLA గారు. వచ్చినందుకు వెంటనే వచ్చారండి. వచ్చినందుకు గవర్నర్కి ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఇలాంటివి ఇంకా
ఇలాంటి ఇంకా మరి అందరికీ మంచి సేవ చేయాలని, ఇలాంటి అన్ని కార్యక్రమాలు చేయాలని కోరుతూ ప్రార్థిస్తున్నానండి. MLA గారు సొంత గ్రామం ఉంది. ఫోన్ చేయగానే వెంటనే రెస్పాండ్ అయ్యారు మేడం గారు. మేము అందరం గ్రామస్తుల తరఫున అందరం కూడా మేడం గారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నమస్కారం.